మైలవరం సీటును గెలిచి సీఎం జగన్ కు గిఫ్ట్గా ఇస్తామన్నారు విజయవాడ వైసీపీ ఎంపీ అభ్యర్థి కేశినేని నాని. మైలవరం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి స్వర్ణాల తిరుపతిరావుతో కలిసి ఇబ్రహీంపట్నం మండలంలోని దోనబండ, చిలుకూరు, దాములూరు గ్రామంలో ప్రచారం చేశారు. సీఎం జగన్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రజలు ఎన్నప్పటికీ మర్చిపోరని నాని చెప్పుకొచ్చారు. ప్రజల ఆప్యాయత చూశాక ప్రచార అలసట కూడా దూరం అవుతుందన్నారు నాని.
వైఎస్ఆర్సీపీ మా అభ్యర్థి సర్నాల తిరుపతిరావు గారు, నేను ఈ ప్రాంతంలో కాచవరం, అట్లాగే దొనబండ అన్నీ కూడా ప్రచారం చేస్తున్నాం. ఇబ్రహీంపట్నం మండలం చిలుకూరు అవన్నీ కూడా స్పందన బాగుంది. మంచి మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, ప్రజల అభిమానంతో సర్నాల తిరుపతిరావు గారు ఫ్యాన్ గుర్తు మీద భారీ మెజారిటీతో గెలిచి చరిత్ర సృష్టించారు. Thank you. Y S R.